హాయ్, హలో, నమస్తే, welcome to Global three sixty T V. నేను మీ కొండల్ వేముల. ఈరోజు ఒక ముఖ్యమైన అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. అదేమిటంటే, స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ రాష్ట్ర ప్రభుత్వంలో అత్యంత కీలకంగా పనిచేసే శాఖ. భూ సంబంధిత వ్యవహారాలు అన్నీ కూడా ఈ శాఖ ఆధ్వర్యంలో జరుగుతుంటాయి. ముఖ్యంగా ప్రతి పనికి స్టాంప్స్ అండ్ డ్యూటీ అనేది ఒకటి ఉంటుంది. దీనివలన ప్రభుత్వానికి ఎంతో ఆదాయం కూడా లభిస్తుంది. కానీ ఈ శాఖలో వ్యవహారాలన్నీ అవినీతిమయమైపోతున్నాయి. లంచాల మత్తులో జోగుతున్న ఈ శాఖ అధికారులు ప్రతి పనికి చేయి చాపుతున్నట్లు ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. దీంతో రిజిస్ట్రేషన్ల వ్యవహారం పక్కదారి పట్టడమే కాకుండా ప్రభుత్వ ఆదాయానికి భారీగా గండిపడుతుంది కూడా. ప్రభుత్వ పెద్దలు, రాజకీయ నాయకుల జోక్యంతో స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ల శాఖ తన ఉనికిని కోల్పోతుండడం ఇక్కడ మనం గమనించాల్సినటువంటి అంశం. తెలంగాణ స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖలో అవినీతి ఆరోపణలు తరచుగా వినిపిస్తూనే ఉన్నాయి. ముఖ్యంగా భూమి రిజిస్ట్రేషన్లు, ఆస్తి బదిలీలు, నిషేధిత భూముల రిజిస్ట్రేషన్ల విషయంలో విపరీతమైన అవినీతి చోటు చేసుకుంటున్నట్టు కూడా తెలుస్తుంది. రిజిస్ట్రేషన్ల శాఖలో అవినీతి వ్యవస్థీకృతం అయిందనే ఆరోపణలు కూడా వెల్లువెత్తడానికి ప్రధాన కారణాలు లంచాలు. ప్రతి డాక్యుమెంటుకు కొంత మొత్తం కమిషన్ లేదా ముడుపు రూపంలో ముందుగానే నిర్ణయించి లంచం తీసుకున్న తర్వాతే సబ్ రిజిస్ట్రార్లు పనులు చేస్తారనే దారుణమైన ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇక నిషేధిత భూముల రిజిస్ట్రేషన్, కోర్టు వివాదాలలో ఉన్న లేదా ప్రభుత్వానికి చెందిన నిషేధిత భూములను అనే సెక్షన్ ఇరవై రెండు ఏ జాబితాలోకి వచ్చే భూములను స్థానిక దళారులు డాక్యుమెంట్ రైటర్లతో కుమ్ముక్కై అడ్డగోలుగా రిజిస్ట్రేషన్లు చేయడం, దీనివల్ల ప్రభుత్వ ఖజానాకు నష్టం కూడా వాటిల్లుతుంది. అధికారుల స్థానచలనం లేకపోవడం కూడా ఒక కారణంగా అవుతుంది. ఒకే చోట పనిచేయడం వలన స్థానిక దళారులు ఏజెంట్లతో బలమైన నెట్వర్క్ను ఏర్పరచుకొని అక్రమాలకు పాల్పడుతున్నారనే విమర్శ కూడా ఉంది. ఇక ప్రైవేటు వ్యక్తుల పెత్తనం చాలానే కనిపిస్తుంది. ప్రభుత్వ గుర్తింపు లేని డాక్యుమెంట్ రైటర్లు, దళారులు కార్యాలయాల్లో చక్రం తిప్పుతూ అనాధికారికంగా డబ్బులు వసూలు చేసి అధికారులకు ముడుపులు అందిస్తున్నారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. తెలంగాణ ప్రభుత్వం అవినీతిని అరికట్టడానికి, పారదర్శకతను పెంచడానికి ఎప్పటికప్పుడు కొన్ని చర్యలు తీసుకుంటుంది. ఏసీబీ అధికారులు తరచూ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలపై ఆకస్మిక దాడులు నిర్వహించి లెక్కల్లో చూపని నగదు స్వాధీనం చేసుకోవడం, అవినీతి అధికారులను అరెస్టు చేయడం చేస్తున్నారు.
ఒకే చోట ఎక్కువ కాలం పనిచేస్తున్న సబ్ రిజిస్ట్రార్లు, అధికారులను సామూహికంగా బదిలీ చేయడం. ఉదాహరణకు రెండు వేల పదిహేడులో మియాపూర్ భూ కుంభకోణం తర్వాత ఇటీవల కూడా ఇలాంటి సంఘటన జరిగింది. డిజిటలైజేషన్ అంటే ఐజీఆర్ఎస్ పోర్టల్, భూ రికార్డులను డిజిటల్గా సంరక్షించడం, ఈ స్టాంప్స్ ద్వారా ఆన్లైన్లో స్టాంప్ డ్యూటీ చెల్లింపులు చేయడానికి వీలు కల్పించడం జరిగింది. నిషేధిత భూముల జాబితా అంటే సెక్షన్ ఇరవై రెండు ఏ నిషేధిత భూముల జాబితాను ఆన్లైన్లో అందుబాటులో ఉంచడం, అక్రమ రిజిస్ట్రేషన్లను నిరోధించడానికి చర్యలు తీసుకోవడం, రిజిస్ట్రేషన్ చట్టాల సవరణ ప్రతిపాదన, అక్రమ రిజిస్ట్రేషన్లను రద్దు చేసి అధికారాన్ని రిజిస్ట్రేషన్ అధికారికి కల్పించడం వంటి చట్ట సవరణలకు ప్రభుత్వం ప్రతిపాదిస్తుంది. ఇక స్లాట్ బుకింగ్ విధానం పారదర్శకత, సామర్థ్యాన్ని పెంచడానికి, అవినీతిని అరికట్టడానికి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో స్లాట్ బుకింగ్ విధానాన్ని ప్రవేశపెట్టడం, విచారణ కమిటీ నియామకం, నిషేధిత భూముల జాబితా సమస్యల పరిష్కారం కోసం హైకోర్టు ఆదేశాల మేరకు త్రిసభ్య కమిటీని C C L A retired judge, survey and settlement కమిషనర్లతో కలిసి ఏర్పాటు చేయడం, అవినీతిని సమూలంగా అరికట్టడానికి తీసుకోవాల్సిన మరికొన్ని ముఖ్యమైన చర్యలను చూద్దాం. ఇక్కడ రిజిస్ట్రేషన్ ప్రక్రియను మొదటి నుండి చివరి వరకు మానవ ప్రమేయం లేకుండా పూర్తిగా ఆన్లైన్లోనే డిజిటల్లో మార్చడం, అధికారుల బదిలీలను పారదర్శకత విధానంలో ప్రతి రెండు నుంచి మూడు సంవత్సరాలకు తప్పనిసరిగా నిర్వహించడం, ఏసీబీ దాడులను మరింత పటిష్టం చేసి లంచం తీసుకుంటూ పట్టుబడిన అధికారులు, సిబ్బందిపై వేగంగా క్రిమినల్ కేసులు నమోదు చేసి కఠిన శిక్షలు అమలు చేయడం, సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో అనధికారికంగా పనిచేసే డాక్యుమెంట్ రైటర్లు, దళారుల వ్యవస్థను పూర్తిగా తొలగించడం, లైసెన్స్ ఉన్న డాక్యుమెంట్ రైటర్స్లను మాత్రమే అనుమతించడం చేయాలి. అలాగే రిజిస్ట్రేషన్ ప్రక్రియ, ప్రభుత్వానికి చెల్లించాల్సిన ఫీజులు, నిషేధిత భూముల వివరాల గురించి ప్రజలకు విస్తృతంగా అవగాహన కల్పించడం చేయాలి. లంచాల డిమాండ్పై ప్రజలు సులభంగా, రహస్యంగా ఫిర్యాదు చేయడానికి టోల్ ఫ్రీ నెంబర్లు, ఆన్లైన్ పోర్టళ్లను బలోపేతం చేయాలి. భూభారతి వంటి వ్యవస్థ నిషేధిత ఆస్తులను ఆటోమేటిక్గా ఫ్లాగ్ చేసే విధంగా డిజిటల్ పోర్టల్ను బలోపేతం చేయడం చేయగలిగితే కొంతవరకు ఈ శాఖలో అవినీతిని కట్టడి చేయగలుగుతామని విశ్లేషకులు సూచిస్తున్నారు.
మరి ఇలాంటి ఎన్నో ముఖ్యమైన అంశాలను వెలికి తీస్తూ మీ ముందుకు తీసుకొస్తుంది global three sixty TV. కావున గ్లోబల్ త్రీ సిక్స్టీ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, గ్లోబల్ త్రీ సిక్స్టీ టీవీని చూడండి. నమస్తే, సెలవు.